Super star Mahesh బాబుతో తీస్తున్న వారణాసి మూవీ గురించి రాజమౌళి ఇప్పటికే బాగా హైప్ క్రియేట్ చేయగా, అందులో హీరోయిన్ గా నటిస్తున్న Bollywood beauty Priyanka Chopra first look ని ఎలాంటి హడావిడి లేకుండా రిలీజ్ చేసి మరింత షాక్ ఇచ్చాడు మన జక్కన్న. అందులో ప్రియాంక గన్ పట్టుకొని చీర కట్టిన శివంగిలా కనిపించగా, ఇందులో ఈమె మందాకిని రోల్లో చేస్తుంది. ఈ క్రమంలో ప్రియాంక పిక్ ప్రెజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా, మరోవైపు ప్రియాంకకి సంబంధించిన కొన్ని నిజాలు బయటకొస్తున్నాయి. మరి నిజంగానే ప్రియాంకని బాలీవుడ్ నుండి తరిమేశారా? మహేష్ బాబుతో ఛాన్స్ వెనుక ఉన్న అసలు విషయం ఏంటి? భర్త పాప ఉన్నా కూడా షారుఖ్ ఖాన్తో సీక్రెట్ లవ్ నడిపిస్తుందా అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాజమౌళి మహేష్ కాంబినేషన్లో వస్తున్న వారణాసి మూవీలో ప్రియాంక తొలిసారిగా టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం కానుండగా, దీంతో రాజమౌళి ఆమె ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేశాడు. అందులో ఈ దేశీ గర్ల్ ఎల్లో కలర్ శారీ కట్టుకుని గన్ పట్టుకుని సీరియస్ లుక్ లో ఫైర్ చేస్తూ కనిపించగా, ఈ ఫోటో షేర్ చేసిన జక్కన్న ప్రపంచ వేదికపై భారతీయ సినిమాను పునర్నిర్వహించిన మహిళా దేశీ గర్ల్ ప్రియాంక చోప్రా, నీకు తిరిగి స్వాగతం, మందాకినిలోని లెక్కలేనన్ని షేడ్స్ చూడడానికి వేచి ఉండలేకపోతున్నాం అంటూ చెప్పుకొచ్చి ఈమె పాత్రతో మరింత హైప్ క్రియేట్ చేయడంతో ఈ మూవీ కోసం వెయిటింగ్ అంటూ ఇటు Mahesh Babu ఫ్యాన్స్తో పాటు అటు బాలీవుడ్ నుండి ప్రియాంక ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ బ్యూటీకి తెలుగులో ఆఫర్ ఎలా వచ్చింది, అసలు బాలీవుడ్లో ఆమె ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేవి కూడా ఇప్పుడు మనం చూద్దాం. ప్రియాంక చోప్రా 1982 జూలై 18న జార్ఖండ్లో జంషెడ్పూర్లో జన్మించింది. ఈమె తండ్రి అశోక్ చోప్రా, ఈయన పంజాబీ, తల్లి అఖౌరి, ఈమె మలయాళి. వీళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకోగా వీళ్ళ వృత్తి వచ్చేసి డాక్టర్స్ అన్నమాట. ప్రియాంకకి సిద్ధార్థ్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే ప్రియాంక తండ్రి ఆర్మీ డాక్టర్ కావడంతో ఆయనకి పదే పదే ట్రాన్స్ఫర్ ఉండడంతో ప్రియాంక తన బాల్యాన్ని ఉత్తరప్రదేశ్లోని బరేలీలో, మసాచుసెట్స్లో న్యూటన్ ప్రాంతంలో, అయోవాలోని సీడర్ రాపిడ్స్ ప్రాంతాల్లో గడపాల్సి వచ్చింది. అలా ప్రియాంక బరేలీలో సెయింట్ మరియా గోరెట్టి స్కూల్లో, లక్నోలోని లా మార్టినియర్ స్కూల్లో తన స్కూల్లో కొంతవరకు చదువుకోగా, ఆమె తండ్రికి బాగా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండగా వాటి మీద విసుగు చెందిన ప్రియాంక ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని అనుకుంది. దీంతో ప్రియాంకని తల్లిదండ్రులు అమెరికాలో ఉన్న తమ రిలేటివ్స్ ఇంటికి పంపించారు. అలా ప్రియాంక యుఎస్కి మసాచుసెట్స్లో రాష్ట్రంలోని న్యూటన్ నగరానికి చెందిన న్యూటన్ సౌత్ ఉన్నత స్కూల్లో స్కూలింగ్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత జాన్ ఎఫ్ కెన్నడీలో జాయిన్ అయింది. అయితే ప్రియాంకకి అమెరికాలో ఉన్నప్పటికీ ఆమెకి ఇండియా మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడంతో తిరిగి ఇండియాకి వచ్చి బరేలీలోని సైనిక పాఠశాలలో ఉన్నత విద్య కొనసాగించింది. తర్వాత ముంబైలోని జై హింద్ కళాశాలలో ఇంటర్ చదివింది. ఆ సమయంలో ప్రియాంకకి ఫ్యాషన్ మీద అలాగే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరగడంతో ఫ్యాషన్ రంగంలోకి వెళ్ళాలని అనుకుంది. కానీ ఇంట్లో వాళ్ళు ఆమెని బాగా చదివి ఇంజనీర్ కావాలని అనుకున్నారు. తర్వాత ప్రియాంక కోసం మోడలింగ్ని ఒప్పుకున్నారు. అలా మోడలింగ్లోకి అడుగు పెట్టగా తక్కువ సమయంలోనే ఆమె మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుంది. అలా మిస్ వరల్డ్ కావడంతో ఆమె కోలీవుడ్ నుంచి సినీ ఇండస్ట్రీ నుండి అవకాశాలు రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత బాలీవుడ్కి అడుగుపెట్టి స్టార్ హీరోల సరసన నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. పలు అవార్డులు సొంతం చేసుకుంది. హాలీవుడ్లో కూడా తన సత్తా చూపించింది. అయితే ఈ గ్యాప్లో పలు ఫ్లాప్లే కాకుండా పర్సనల్ విషయంలో బాగా హాట్ టాపిక్గా మారింది. అది కూడా బాలీవుడ్లో లెక్కకు మించిన అఫైర్స్ నడిపించింది ప్రియాంక. ముఖ్యంగా షారుఖ్ ఖాన్తో సీరియస్ లవ్ ట్రాక్ నడిపించింది. నిజానికి షారుఖ్ ఖాన్ ప్రియాంక చోప్రా కలిసి నటించక ముందు నుంచే కొన్ని బాలీవుడ్ పార్టీస్ ద్వారా ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. దీంతో ఆ సమయంలో వీరి మధ్య క్లోజ్ పెరగడంతో తన వల్లే ప్రతి ఫంక్షన్లు ఈవెంట్స్కి ప్రియాంకని పిలవమని హోస్ట్లని నిర్వాహకులకి షారుఖ్ కోరడంతో అందుకు ఆయన మాటను కాదనలేక ప్రియాంకతో పరిచయం లేకపోయినా ఆమెను పార్టీలకు పిలిచేవారు. ఇలాగే ఒకసారి కరణ్ జోహార్ బర్త్డేకి ప్రియాంకని ఆహ్వానించమని కరణ్ని బలవంతం చేయడంతో ఫ్రెండ్స్ మాటని కాదనడం ఇష్టం లేక ప్రియాంకను పార్టీకి పిలిచాడు కరణ్. దీంతో ఆ పార్టీకి వచ్చిన ప్రియాంక బుగ్గ మీద ముద్దు పెట్టుకుని మరీ రిసీవ్ చేసుకున్నాడు షారుఖ్. ఇది చూసిన షారుఖ్ వైఫ్ గౌరీ షాక్ అయ్యారు. తర్వాత షారుఖ్ ఖాన్ ప్రియాంక కలిసి పలు మూవీస్ చేయగా ఆ సమయంలో వీరి మధ్య లవ్ స్టార్ట్ అయింది. ఇక షారుఖ్ ఏ మూవీ ఆఫర్ వచ్చినా అందులో ప్రియాంకని తీసుకోమని నిర్మాతలని డైరెక్టర్స్ని అడిగేవాడు. అలాగే కమర్షియల్ యాడ్స్లోనూ తన పక్కన ప్రియాంకని సైన్ చేయమని డిమాండ్ చేసేవాడు. అంతేకాదు తన ఐపీఎల్ టీమ్ మ్యాచ్కి ప్రియాంకని వెంట తీసుకెళ్లేవాడు. అలా షారుఖ్ కనిపించే ప్రతి పబ్లిక్ ఈవెంట్లలో పక్కన ప్రియాంక ఉండాల్సిందే. దీంతో షారుఖ్ ప్రియాంక ఫోటోలు ఒక రేంజ్లో వైరల్ అవ్వగా మరోవైపు గౌరీకి విడాకులు ఇచ్చేసి వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అయితే షారుఖ్ ప్రవర్తన చూసి గౌరీ సీరియస్గానే వార్నింగ్ ఇచ్చింది. ప్రియాంక చోప్రాతో తిరగడమే కాదు, కలిసి సినిమాల్లో చేయడము బంద్ చేయమని వినకపోతే విడాకులు ఇస్తానని గట్టిగా చెప్పింది. ఈ క్రమంలో షారుఖ్ భయపడి భార్యతో ఉండగా మరోవైపు గౌరీ ముందు జాగ్రత్తగా కరణ్ జోహార్, సుహాసిని ఖాన్ వంటి వాళ్ల సహాయంతో ప్రియాంకని తమ సినిమాల్లోకి తీసుకోవద్దని, కరణ్ జోహార్ ద్వారా నిర్మాతలకి అలాగే తమ భర్తల పక్కన హీరోయిన్గా అవకాశాలు ఇవ్వద్దని సుసాన్ని ద్వారా ఇతర హీరోల భార్యలకి చెప్పించింది. ఈ దెబ్బతో ప్రియాంకకి బాలీవుడ్లో ఆఫర్స్ లేకుండా పోవడంతో ఆమె సినిమా లైఫ్ రిస్క్లో పడింది. ఇలా అయితే కెరియర్ మరింత దెబ్బతింటుందని మ్యూజిక్ వైపు దారి మళ్లించింది. అలా సినిమాలతో పాటు వెస్ట్రన్ మ్యూజిక్ ప్రపంచానికి తనింటే ఎవరో తెలిసేలా చేసింది. అయితే షారుఖ్ కంటే ముందే ఈమె హర్మన్ బవేజాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది. ఆ తర్వాత షారుఖ్ ఖాన్ పరిచయం కావడంతో అతన్ని పక్కన పెట్టేసింది. ఇక షారుఖ్ భార్య కరణ్ జోహార్ ఎంట్రీ అవ్వడంతో షారుఖ్కి పక్కన పెట్టి బర్సాత్ మూవీ సమయంలో అక్షయ్ కుమార్కి దగ్గరవగా వీళ్ళ గురించి పలు రకాలుగా వార్తలు రావడంతో అక్షయ్ భార్య ట్వింకిల్ ఖన్నా తట్టుకోలేక ఇంట్లో నుండి వెళ్ళిపోవడంతో భార్య మీద ప్రేమతో ప్రియాంకని దూరం పెట్టడానికి అక్షయ్ ఈ సినిమా నుంచి తప్పుకున్నాడు.
అయితే కొన్ని రోజులకి షాహిద్ కపూర్ కరీనా కపూర్కి బ్రేకప్ అవ్వడంతో ప్రియాంక షాహిద్ కపూర్కి దగ్గరై అతనితో బాగా తిరిగింది. కానీ కొన్ని రోజులకే వీరికి బ్రేకప్ జరగడం, కెరియర్ పరంగా గౌరీ ఖాన్, ట్వింకిల్ ఖన్నాల ప్రియా వల్ల ప్రియాంక ఎలాంటి ఆఫర్స్ రాకపోవడంతో ప్రియాంక చోప్రా కూడా బాలీవుడ్లో తనకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయని, కొందరు కుట్ర చేశారని పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే గతంలో డర్టీ లాండ్రీ అనే ఇంటర్నేషనల్ టాక్ షోకి ప్రియాంక చోప్రా ఇంటర్వ్యూ ఇవ్వగా అందులో ఆమె వేసుకున్న జాకెట్ చాలా బాగుందని హోస్ట్ అనడంతో అందుకు ప్రియాంక మాట్లాడుతూ నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ది, అందులోనే నా లైఫ్ ఉంది అని సమాధానంతో అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఇప్పుడు మరోసారి ఆ జాకెట్ విషయం ట్రెండ్ అవుతోంది. దీంతో అంతకుముందు అదే జాకెట్ వేసుకుని షారుఖ్ చాలాసార్లు కనిపించాడని, ఆ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అతనే అనే కామెంట్స్తో ఆ రెండు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ప్రియాంక నిక్ని పెళ్లి చేసుకున్నప్పటికీ షారుఖ్ని ఇంకా మర్చిపోలేకపోతుందని, భర్త కూతురున్నప్పటికీ ఈమె బుద్ధి మారలేదా అని అందరూ అనుకుంటున్నారు. అయితే ప్రియాంక తనకంటే 10 ఏళ్ల చిన్నవాడైన నిక్ జోనస్ని 2018లో పెళ్లి చేసుకోగా వీరికి ఒక పాప కూడా ఉంది. ఇక ఇంతమందిని లవ్ చేసిన ప్రియాంక చివరికి తనకంటే 10 ఏళ్లు చిన్నవాడిని పెళ్లి చేసుకోవడంతో అందరూ షాక్ అయ్యి నానా రకాలుగా ట్రోల్స్ చేయగా ప్రియాంక చోప్రా మాత్రం అవేం పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంటుంది. ఇక నిక్ జోనస్ వచ్చేసి ఇతను అమెరికన్ సింగర్, రచయిత, అలాగే యాక్టర్ అన్నమాట. ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు ప్రియాంక హాలీవుడ్లో బాగా బిజీగా ఉండగా రాజమౌళి రికమెండేషన్ కారణంగా Mahesh Babu మూవీతో తెలుగు వారికి పరిచయం కానుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.